వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy లొంగిపోతారన్న అనుమానంతో పల్నాడు జిల్లా నరసరావుపేట పోలీసులు అప్రమత్తమయ్యారు. నరసరావుపేట కోర్టు ఆవరణలో పోలీసులు పహారా కాస్తున్నారు. రెంటచింతల మండలం పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను ధ్వంసం చేసిన కేసులో పిన్నెల్లి ఏవన్ నిందితుడిగా ఉన్నారు. ఆయన కోసం ఇప్పటికే ఎస్పీ, డీఎస్పీ ఆధ్వర్యంలో ఎనిమిది ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. నిన్న తెలంగాణలోని సంగారెడ్డి సమీపంలో పిన్నెల్లి పోలీసుల కళ్లుగప్పి తప్పించుకున్నారు. ఎమ్మెల్యే కారును గుర్తించి గన్మెన్, డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. విదేశాలకు పారిపోకుండా ఇప్పటికే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో పిన్నెల్లి గురువారం నరసరావుపేట కోర్టులో లొంగిపోవచ్చన్న అనుమానంతో అప్రమత్తమైనట్టు పోలీసులు తెలిపారు. కేవలం అనుమానం మాత్రమేనని, ఎలాంటి సమాచారం లేదని వెల్లడించారు. అయితే ఉన్నట్టుండి ఏపీ హైకోర్టుకు సీన్ మారింది. హైకోర్టులో పిన్నెల్లి ముందస్తు బెయిల్ పిటిషన్ వేసినట్టు సమాచారం అందింది. హైకోర్టును ఆశ్రయించిన ఎమ్మెల్యే అత్యవసర పిటిషన్ వేశారు. కాసేపట్లో పిన్నెల్లి బెయిల్ పిటిషన్ను విచారించే అవకాశం ఉంది. ఇప్పటికే పిన్నెల్లిపై లుకౌట్ నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.